ఏప్రిల్ పన్నెండున హనుమాన్ జయంతి సందర్భంగా నగరంలో భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు విశ్వ హిందూ పరిషత్ వరంగల్ అధ్యక్షులు కె జయపాల్ రెడ్డి తెలిపారు. రంగసాయిపేట మహంకాళి దేవాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ వరంగల్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు కె జయపాల్ రెడ్డి, వెలగందుల రాజు, నాయకులు టి రమేష్, గండి నాగరాజు, రామానుజం, వెంకటేశ్వరులు, రామకృష్ణ, ఎల్లాస్వామి, మోహనాచారి, చక్రపాణి పలువురు పాల్గొని హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహించే కార్యక్రమాల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జయపాల్ రెడ్డి, వెలగందుల రాజు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి పురస్కరించుకుని రంగసాయిపేట నుండి హనంకొండ పద్మాక్షి దేవాలయం వరకు భారీ ఎత్తున ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ యాత్రలో హిందువులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నారు.
హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్న ఈ హనుమాన్ శోభయాత్రను ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోవాలని ఈ మహంకాళి టెంపుల్ ఆవరణ నుంచి స్టార్ట్ చేస్తూ పద్మాక్షి దేవాలయం వరకు ముగింపు జరుగుతుంది. దారి పొడుగుతున్న మన హిందూ బంధువులందరూ మనకు చల్ల నీళ్లు సౌకర్యం అన్ని కల్పిస్తారు. మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొంటారని, దీనిని దిగ్విజయం చేస్తారని. ఎందుకంటే ఇది ఎవరో చెప్పవలసిన కార్యక్రమం కాదు. ఇది ఎవరో మన హిందువుల బంధు మన హిందూ బంధువులందరూ సంఘటితంగా, ఎవరు నాకు చెప్పారనేది ముఖ్యం కాదు, నేను ఎంతమందికి చెప్పాననేదే ముఖ్యం. ఎంతమందిని నేను గ్యాదర్ చేసి సమాజంలో ఒక మన ఐక్యతను చాటడానికి. ఎందుకంటే రాబో రోజులలో ప్రమాదాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే హిందూ సంఘటితంగా ఉంటే ఇప్పుడు అన్న ఉన్నాడంటే తమ్ముడిని ఎవడు కొట్టాడు. ఎందుకంటే దాని అదేవిధంగా మనం ఒక ఆర్గనైజేషన్ ఒక సపోర్ట్గా తీసుకుంటే ఇది మనకు ఒక ఆదర్శంగా ఉంటుంది, మనకు బలంగా ఉంటుంది. మీరు ఎవరిని మనం ద్వేషించి కానీ ఎవరిని కాదు, మన వరంగల్ అంటే ఒక శాంతికి నిలయం అని ఒక మొన్న సిపి గారిని కలిస్తే వారు కూడా చెప్పారు, ఇక్కడ చాలా శాంతి కామికులండి, శాంతిగా ఉంటుంది, ఈ పీస్ఫుల్ ఏరియా అన్నాడు. ఇది పీస్ఫుల్ ఏరియా అని మనం మనం ఎప్పటికీ చూపించాలి. అందరూ ఐక్యంగా ఉండాలి. మనకు ఏ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దారి పొడుగుతున్న మనకు పోలీసు వారి సహకారం కూడా ఉంటుంది. మీరు అందరూ పాల్గొంటారని, దీన్ని దిగ్విజయం చేస్తారని, ఎవరిని అందరినీ పిలిచి మీరు నేను ఒక ప్రతి మనిషి అనుకోవాలి, నేను ఎంతమందిని గ్యాదర్ చేయను. అందరికీ హృదయపూర్వకంగా నా అభినందనలు చెప్తున్నాను.
మనము ప్రతి సంవత్సరము చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ జన్మ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ వరంగల్ మహానగర్ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో వరంగల్ రంగశాయిపేట మహంకాళి దేవాలయం నుండి పద్మాక్షమ్మ దగ్గర గల హనుమద్గిరి దేవాలయం వరకు బైక్ ర్యాలీ ప్రతి సంవత్సరం బైక్ ర్యాలీ బైక్ ర్యాలీ నిర్వహించుకుంటాము. అదేవిధంగా ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారము రోజు మనము సాయంత్రం మూడున్నరకు ఇదే ప్రాంగణం నుంచి బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. హిందూ బంధువులందరికీ ఇదే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపున ఆహ్వానం. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా మీతో పాటు ఇంకొక నలుగురిని ఈ యాత్రలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేయండి. హిందూ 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 దేశ్ కా బంధు అని నినాదాలు చేస్తూ ఆ దేశ్ కా బంధు అనేది మనం సమాజానికి చెప్పే విధంగా అందరూ పాల్గొనాలని ఆహ్వానిస్తుంది.